హే గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో దగ్గర దగ్గర 15 డేస్ ఎక్కువ అయిపోతుంది వీడియోస్ పెట్టక. సో నేను ఇక్కడ లేను కాబట్టి వీడియోస్ చేయడం కుదరలేదు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయిన ఒక 2-3 డేస్కి వెళ్ళిపోయాను. వర్క్స్ ఉండే, అక్కడ కొన్ని ఫంక్షన్స్ ఉండే. సో ఫ్యామిలీ అన్న దగ్గర మనం ఖచ్చితంగా అటెండ్ అవ్వాల్సిన ఫంక్షన్స్ కూడా ఉంటాయి కదా. సో అట్లా నాకు కొన్ని అటెండ్ అవ్వాల్సినవి, ఖచ్చితంగా అటెండ్ అవ్వాల్సినవి ఉండే. అలాగే నేను అక్కడ పిల్లల్ని వదిలేసి వద్దామని చెప్పేసి వెళ్ళిన, కానీ నేను అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. అక్కడ ఏంటి అని అంటే పిల్లలు అక్కడ ఉండట్లేదు, వాళ్ళు ఎప్పుడు నాతోనే ఉన్నారు కాబట్టి. సో నేను ఒకరోజు వదిలి వెళ్ళి చూసిన వేరే ఊరికి, ఇంకా అక్కడ వాళ్ళు ఉండట్లేరు. ప్లస్ మా అమ్మకి మళ్ళీ వీళ్ళని మెయింటైన్ చేసేంత ఓపిక, పేషెన్స్ లేదు. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, నేను ఇక్కడ లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మళ్ళీ ఏడుస్తే వాళ్ళు ఎట్లా, మళ్ళీ జ్వరం వస్తే గిన అన్నట్టు తను భయపడుతుంది. సో ఇంకా ఇవన్నీ కాదు, ఇక్కడే ఉండి చదువుకో అని చెప్పేసి అని అంటే సర్లే ఉండి చూద్దామని చూసినా కానీ అక్కడ మాత్రం అస్సలు చదవడానికి వీలు కాలేదు. అయినా కూడా జస్ట్ క్లాసెస్ వినడం వరకే అయ్యింది. ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. విలేజ్లో ఎట్లుంటుందో మీ అందరికి తెలుసు కదా, మనకు ఇంకంతా కలిసి ఉంటారు కాబట్టి దగ్గర దగ్గర ఉంటారు, మాట్లాడిస్తూ ఉంటారు, ఇంకా పలకరియకుంటే బాగుండదు. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో నా స్టడీకి మాత్రం చాలా డిస్టర్బెన్స్ అయ్యింది. జస్ట్ నేను కరెంట్ అఫైర్స్ వినడము, క్లాసెస్ మన పేపర్ 2కి సంబంధించినటువంటి పిఐ క్లాసెస్ వినడము, ఇట్లా కొన్ని వరకు ఓన్లీ క్లాసెస్ వరకే వినడం జరిగింది. కానీ బుక్ పట్టుకొని బుక్కుతోని నేను చదివింది మాత్రం అయితే అస్సలు లేదు. సో నన్ను రీసెంట్గా చాలామంది అక్క ఎట్లా చదువుతున్నావు, నీది కంప్లీట్ అయిందా, 1 టైం అయిందా, 2 టైమ్స్ అయిందా, preparation ఎలా ఉంది నీది, అసలు వీడియోస్ పెట్టట్లేదు అడుగుతున్నారు కదా. సో వాళ్ళందరికీ ఇది నా రీజను. నేను ఇక్కడ లేను సిటీలో. సో విలేజ్లో ఉండడం వల్ల నాకు ఒకటి వీడియోస్ పెట్టొచ్చు, కానీ అక్కడ నెట్వర్క్ లేదు నాకు. ఏంటి అని అంటే నేను నాది వాడేది 1 GB, ఇంట్లో అయితే వైఫై ఉంటుంది కాబట్టి ఇక్కడ హైదరాబాద్లో, అక్కడ వైఫై ఫెసిలిటీ లేదు. సో వీడియోస్ పెట్టాలి తీయాలి అని అన్నా కానీ వైఫై ఖచ్చితంగా అవసరం పడుతుంది. సో మనకున్న 1 GB 1.5 GB మన ఆన్లైన్ క్లాస్కే సరిపోతుంది. సో నేను దాన్ని ఇంకా కంప్లీట్గా నేను యూట్యూబ్ని పక్కన పెట్టేశాను. సో నాకు ఉన్న దాన్ని ఓన్లీ నేను క్లాసెస్ వినడం కోసమే చూసుకున్నా. అప్పుడప్పుడు షార్ట్ వీడియోస్ పిల్లలవి కానీ మావి కానీ అలా తీసి మెమొరబుల్గా ఉంటాయి నాకు యూట్యూబ్లో కాబట్టి. సో నేను అట్లా యూట్యూబ్లో పెట్టుకుంటాను. కానీ ఇంకా నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గురించి కానీ పేపర్ 1 గురించి ఎలా ప్రిపేర్ అవుతున్నారు అని చెప్పేసి అడుగుతున్నారు కదా. సో నా పేపర్ 1 కూడా నాది ఇంకా కంప్లీట్ కాలేదు. నేను ఈరోజు ఆధునిక భారతదేశ చరిత్రలో సిపాయిల తిరుగుబాటు చరిత్ర గినవి కొన్ని చూసుకుంటున్నాను టాపిక్స్. ఇక్కడికి వచ్చిన 2 డేస్ అయింది. ఇప్పుడు ఈ 2 డేస్ నుంచి నేను మళ్ళీ అంతా రికవర్ చేసుకొని ఒకసారి రివిజన్ చూసుకొని ఏం జరిగింది, ఎట్లా నేను ఏం ప్రిపేర్ అయినా, ఎంతైనా ఒక 15 డేస్ గ్యాప్ వచ్చిందంటే మైండ్ అంతా బ్లాంక్ అయింది. సో అట్లా నేను మళ్ళీ అంతా సెట్ చేసుకున్నా. ఈ 2 డేస్ నుంచి నేను మనం కరెంట్ అఫైర్స్ కూడా నేర్చుకోవాలి కదా. సో ఈ కరెంట్ అఫైర్స్లో మనకి ఇంపార్టెంట్ ఉన్నాయి. నేను ఇంటి దగ్గర ఉన్న తర్వాత అక్కడ నేను ఏమేమి విన్నా, ఏం నేర్చుకున్నా, సైన్స్ అండ్ టెక్నాలజీలో ఏమేమి ప్రిపేర్ కావాలా అని చెప్పేసి నేను నేర్చుకున్నా. సో నేను కొన్ని మీకు చెప్తాను ఈ వీడియోలో. సైన్స్ అండ్ టెక్నాలజీలో మనం ఏమేమి నేర్చుకోవాలా, జీనోమ్ ఇండియా ప్రాజెక్ట్ నేర్చుకోవాలా, the most important. So అలాగే జియోస్పేషియల్ ఇంటెలిజెంట్. సో అంటే మనకు ఎక్కడి నుంచి బిట్ ఫామ్ అవుతుంది అనేది కూడా మనం కరెక్ట్గా గెస్ చేయొచ్చు. సైన్స్ అండ్ టెక్నాలజీలో సపరేటు మనకు దాంట్లో ఒక 30-35 టాపిక్స్ నుంచి ఉంటాయి. మళ్ళీ కరెంట్ అఫైర్స్లో ఉండే ఒక పార్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీ కదా. సో అందులో కూడా cloud seeding, cloud computing, edge computing, అలాగే పెక్స్ and software, artificial intelligent, ChatGPT, Bharat GPT. So ఇట్లా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ గురించి, స్పెక్ట్ 2020లో ఏం జరిగింది, ఎట్లా జరిగింది. అలాగే మనము నోబెల్ ప్రైజెస్ ఉంటాయి కదా, నోబెల్ ప్రైజెస్ మోస్ట్ ఇంపార్టెంట్ కెమిస్ట్రీలో ఎవరికి వచ్చింది, ఫిజిక్స్లో ఎవరికి వచ్చింది, మెడిసిన్లో ఎవరికి వచ్చింది. So NavIC integration in smart phones, Indian deep ocean mission. So ఇట్లా ఇంపార్టెంట్ చాలా ఉన్నాయి. ఎంఆర్ఎన్ బేసిన్ వ్యాక్సిన్స్, అలాగే ఎంఆర్ఎన్ఏ బేసిక్ మెడిసిన్స్ గురించి, 3D, 5G, robotics, cyber security గురించి, జీపీఏఐ సమ్మిట్ గురించి, అలాగే సారీ గ్లోబల్ జీపీఏఐ సమ్మిట్ గురించి అండి, global part artificial intelligence summit అని ఉంటుంది. సో దాని గురించి, కైరాలిక్ ఏఐజిపి గురించి నేర్చుకోవాలి, రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కారాల గురించి, అలాగే ఇంకా సోలార్ అబ్జర్వేషన్ అంటే కోడ్ రెనాల్ సోలార్ అబ్జర్వేషన్ గురించి, NISAR, Aditya L1, Mangalyaan, Shukrayaan 1, in space. అలాగే మనకు మెయిన్గా ఇంపార్టెంట్ పర్సన్స్ గురించి కూడా మనము తీసుకోవాలి. అలాగే బ్రయోస్ మిసైల్స్ గురించి, ఇండియాలో ఫస్ట్ గ్రాఫ్టింగ్ సెంటర్ ఎక్కడ జరిగింది, కేరళలో జరిగిందండి అది. సో కేరళలో ఇనాగ్రేషన్ చేసిళ్ళు అది. సో అన్వాదిన్ యాప్, అలాగే secure army mobile Bharat version, Cabo Verde కంట్రీని మలేరియాని క్యాబో వర్డే కంట్రీని మలేరియా లేని వ్యాధి అంటే ఆ కంట్రీలో మలేరియా లేని కంట్రీ అని చెప్పేసి రీసెంట్గా మనకు వార్తల్లోకి వచ్చినటువంటిది అది. సో నేను ఇట్లా ఇవన్నిటి గురించి తెలుసుకున్నాను. అంటే కరెంట్ రిలేటెడ్ సిచ్యువేషన్లో మనకు science and technology గురించి తెలుసుకోవాలి అని అంటే G20 summit గురించి, అలాగే లాంచ్ వెహికల్స్ అంటే ఇస్రో నుంచి లాంచ్ అయినటువంటివి, అట్లా మనకు కొన్ని బయోటెక్నాలజీ అట్లా మనకు different kinds of science and technology ఉంటాయి. అలాగే Neuralink brain chip, CRISPR Cas9 technology గురించి, GM అంటే జెనెటికల్ మోడిఫికేషన్స్ టెక్నాలజీ గురించి, వీటి గురించి మనం కొన్ని నేర్చుకోవాల్సి ఉంటుంది. అలాగే రీసెంట్గా వార్తల్లోకి వచ్చింది కూడా నేను చెప్తున్న ఈ లాస్ట్ 6 మంత్స్ గురించి ఇవన్నీ, అంటే మనము నేను క్లాసెస్ విని తెలుసుకున్న ఇవన్నీ సైన్స్ అండ్ టెక్నాలజీలో మోస్ట్ ఆఫ్ the important మనం నేర్చుకోవాల్సినవి ఇవండి. సో ఏవైతే మనం నేర్చుకోవాలనుకుంటున్నామో ఈ టాపిక్స్ నుంచి మనము బ్రీఫ్గా నేర్చుకుని ఉంటే మనకు ఖచ్చితంగా ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్నిటి నుంచి ఒక కనీసం మనం ఒక 5 బిట్స్ అన్నా కానీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాగే laser weapon Durga 2 ఉంటుంది కదా, DRDO నుంచి మనకు ఎలా వచ్చింది అని చెప్పేసి. సో ఇట్లా జపాన్ మోల్ స్లిమ్ గురించి అన్నీ ఇట్లా మనకు ప్రతి ఒక్కటి కొన్ని ఒక 30 నుంచి 35 సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా ఉన్నాయి. So India first artificial therapy గురించి, వీటి గురించి మనము ఇంపార్టెంట్ ఉన్నాయన్నీ నేర్చుకుంటే మనకు ఖచ్చితంగా వీటి గురించి బిట్ ఫార్మేషన్ అవుతుంది. సో నేను నేర్చుకున్నదైతే ఇంతవరకు అయితే ఉంది.